నమస్తే, నేను మీ సతీష్. గడిచిన 5 ఏళ్లలో అధికారం మన చేతిలో ఉంది కదా అని ఏ రకంగా ప్రజాధనం దుర్వినియోగం చేశాడో జగన్మోహన్ రెడ్డి గాని ఆయన ప్రభుత్వం కానీ అందరికీ తెలిసిందే. ప్రధానంగా ఏదైతే కనుక క్యాంపు కార్యాలయం పేరుతోటి ప్రజాధనాన్ని ఏ విధంగా తన వ్యక్తిగత అంశాలకి, వ్యక్తిగత అవసరాలకి వాడుకున్నారనేటువంటిది ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటి బయటపడతా ఉంది. కాకపోతే ఇందులో తాజాగా బయటకు వచ్చినటువంటి అంశం ఏంటంటే 1,30,00,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు తన గృహ అవసరాల కోసం వినియోగించుకున్నారు. అది కూడా ఏమిటి అంటే ఇంట్లో ఎలకలు పడ్డానికి 1,30,00,000 రూపాయలని ప్రజాధనాన్ని ప్రభుత్వం ద్వారా ప్రభుత్వ ఖజానా నుంచి విడుదల చేయించుకుని తన ఇంట్లో ఎలకలను అయితే గడిచిన 5 ఏళ్ళు పట్టించారట. మరి ఎన్ని ఎలకలు ఉన్నాయనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారింది. మరి ఈ రకంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, గడిచిన 5 ఏళ్ళు ఏ రకంగా ప్రజాధనాన్ని దోపిడీ చేశారు అనేటువంటిది చూసాం. ఋషికొండ పైన ప్యాలెస్ కావచ్చు, లేదంటే కనుక ఆయన సరిహద్దు రాళ్ల మీద ఆయన బొమ్మలు వేయించుకోవడానికో, స్టిక్కర్ల పేరుతోటో, పాస్ పుస్తకాల మీద, ఇవన్నిటికీ వందల వేల కోట్ల రూపాయలు. ఇవి చూస్తే ఇప్పుడు తాజాగా ఆయన ఇంట్లో ఎలకలు పడ్డానికి కూడా కోట్ల రూపాయలు అంటే ఎలా చూడాలి?
నాకేం ఆశ్చర్యం అనిపించట్లేదు. 1,34,00,000 రూపాయలు రాశారు, పక్కన ఇంకో సున్నా ఎందుకు పెట్టలేదా అని చెప్పని ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అడిగేవాళ్ళు ఎవరు లేరు కదా, దానికి ఆధారాలు సాక్ష్యాలు అయితే ఉండవు కదా. అంటే నాకు అనుమానం ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ ఎలుకలను పట్టించేసి వండి పెట్టారేమో అని డౌటు. మరి లేకపోతే ఎందుకంటే ఆ వంట ఖర్చులు, దినుసులు, గ్యాస్ ఖర్చులు అవి కూడా రాసి ఉంటారు దీంట్లో. ఎందుకంటే ఎలుకలు తినడానికి అలవాటు పడి ఉంటారు వీళ్ళంతా. ఎందుకంటే పందికొక్కులల్లే తిన్నారు కదా ప్రజాధనాన్ని, మామూలుగా కూడా కాదు కదా. పందికొక్కులు ఎలుకలను కూడా తింటాయి కదా, వీళ్ళు కూడా తిని ఉంటారేమో అని చెప్పి నాకు అనుమానం. అంటే ఈ అంశాలు ఒక్కటి చూసుకుంటా ఉంటే ఇంకోటి సతీష్, ఈరోజు చూసావో లేదో నువ్వు, తిరుపతిలో టీలు బిస్కెట్లకి అన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పని రాశారు. అంటే అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు? ప్రజాస్వామ్యం అంటే ప్రజల ధనం అంటే వీళ్ళు వాళ్ళకి 5 సంవత్సరాలు అధికారం ఇస్తే 5 సంవత్సరాలు వాళ్ళు ఏం చేసినా, ఎంత దోచుకున్నా, ఎంత తిన్నా, ఎంతమంది మీద దౌర్జన్యం చేసి వాళ్ళ ఆస్తులు రాయించుకున్నా, ఎంతమందిని బెదిరించి వాళ్ళ ఆస్తులు రాయించుకున్నా, లేకపోతే ఎంతమందిని చంపేసినా అడిగేవాళ్ళు కానీ ప్రశ్నించేవాళ్ళు కానీ ఉండరన్న ధైర్యంతో ఇవన్నీ చేశారని అయితే నేను భావిస్తున్నా. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఒక్కోటి అంశాలు ఎందుకు బయటకు వస్తున్నాయి అంటే కూలంకుషంగా కూడా వీళ్ళు బయటకు తీస్తున్నారు. శాఖాపరమైనటువంటి ప్రతి అంశాన్ని కూడా వదిలిపెట్టలే వీళ్ళు. ఇప్పుడు నువ్వు అన్నట్టు రిషికొండ కావచ్చు, రాళ్ళు కావచ్చు, అంతకుముందు జరిగినటువంటి ఒక రంగుల ఏదైతే వేశారో కార్యాలయ, పంచాయతీ కార్యాలయానికి, సచివాలయాలకి, ఆ రంగులకు సంబంధించి 1300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. మళ్ళీ వాటిని తుడిచేయటానికి కూడా డబ్బులే ఖర్చు పెట్టడం కూడా జరిగింది.
మళ్ళీ 1300 కోట్లు.
ఇప్పుడు రంగురాళ్ళకి 700 కోట్లు. తర్వాత సరుకులు ఇచ్చే దాని మీద వాళ్ళ ముద్రణ, వాళ్ళ బొమ్మలు వేసుకోవడం కోసం ఆ రోజు వందల కోట్ల రూపాయలు ఖర్చులు కావచ్చు. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే రెండోది, ఈరోజు ఆ రోజు రేషన్కు సంబంధించి సరుకులు ఇవ్వడం కోసం వాహనాలు కూడా ఏర్పాటు చేశారు కదా, ఎన్ని మొరాయిస్తూ ఉన్నాయి అంటే ఇది ఏంటంటే వాళ్ళు మొట్టమొదటి కూడా వ్యాపారులు కాబట్టి వాళ్ళు ఏదన్నా పని చేస్తే ప్రజలకు 10 రూపాయలు కనుక ఖర్చు పెడితే వాళ్ళకి 4 రూపాయలు ఎలా రావాలి అనేది వాళ్ళ ప్రక్రియ. అంటే దీని మీద ఇప్పుడు ఉదాహరణకి షిర్డీ సాయి ఎలక్ట్రికల్ సంబంధించినది రైతులకు సంబంధించి మీటర్లు కావచ్చు, కరెంటు మీటర్లకు కావచ్చు, అవి మార్కెట్ రేట్లో ఎంత ఉన్నాయి, వీళ్ళు ఎంత అదనంగా వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారని చూసుకుంటూ ఉంటే దాంట్లో ఎంత మిగుల్చుకుంటున్నారనే కదా వాళ్ళ భావన. అట్లానే ఈరోజు ఇంట్లో ఎలుకలు పట్టడానికి 1,34,00,000 రూపాయలు ఖర్చు పెట్టించారంటే ఇప్పుడు అంటే నాకు అనుమానం ఏంటంటే ఈ ఎలుకలు ఇక్కడ కూడా కాకుండా ఇక్కడ పట్టుకుని ఇప్పుడు బెంగళూరు అందుకే వారానికి ఒకసారి వెళ్తున్నాడేమో, ఇప్పుడు దాకా పట్టించిన ఎలుకలకు సంబంధించి అట్లా వారానికి ఒకసారి ఇప్పుడు అవి కూడా తీసుకుని వెళ్తున్నారేమో అని చెప్పి అనుమానం వస్తుంది. అసలు అన్ని ఎలుకలు పట్టడానికి మరి ఎన్ని ఎలుకలు ఉన్నాయి ఆయన దాంట్లో, మరి అలా ఎలా నిర్మాణం చేశారు? ఎలుకలు సహజంగా ఎప్పుడు వస్తాయి అంటే ధాన్యం నిలవ ఉంటేనో, ఏదన్నా లేకపోతే ఆహార పదార్థాలు మనం శుభ్రం చేయకపోతేనో అట్లా వస్తాయి. ఇప్పుడు మొత్తం కాంక్రీట్ జంగిలే కదా ఆయన ఇల్లు, ఎలుకలు ఎలా వచ్చినాయి, దేనికి వస్తాయి, ఇవి కూడా ఆలోచించుకోవాలి కదా. అంటే మరీ జనాలను పిచ్చాళం చేసేస్తున్నారు. వాళ్ళు ఏది చెప్పినా జనం నమ్ముతారు, వాళ్ళు ఏది రాసినా సరే ప్రభుత్వం నుంచి చెల్లింపులు జరిగినాయి కదా. ఆ రోజు అధికారులు కళ్ళు మూసుకొని సంతకాలు పెట్టేసి దానికి చాలా కార్యక్రమాలకు సంబంధించి ఆర్థిక శాఖ అనుమతులు లేకపోయినా కూడా ఎవరైతే ఉన్నారో ఆ శాఖపరమైనటువంటి వాళ్ళు వాళ్ళే దుర్వినియోగం చేశారు కదా, ఎవరికి కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టారు కదా. ఇది కూడా అంతే, లెక్కలు రాసుకోవడానికే కదా, ఖర్చులకు చూపించడానికి ఆధారాలు చూపించడానికి అయితే కాదు కదా. ఇక రంగులతో పాటు ఇప్పుడు చుట్టూ గనిమ చుట్టూ రాళ్ళు, ఆ రాళ్లకు సంబంధించి పోనీ ఏదన్నా పారదర్శకంగా చేశారా? లేదు. 2020లో మొదలుపెట్టారు, 2024కి పూర్తయిందా? పూర్తి కాలేదు. 10% కంటే కూడా పూర్తి కాలేదు. దానికి 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? తుడిపేయటానికి, ఆ పేర్లు తుడిపేయటానికి మళ్ళీ ఖర్చు అంటున్నారు. అక్కర్లేదు, తిరగేసి ఆ పేర్లు ఉండే భూమిలోకి వేసేసి అడుగుది పైకి పెడితే కొంత ఖర్చు అయినా తప్పిద్ది. కానీ అట్టా చేయాలన్నా కూడా ముందు భూమి కొలతలు కావాలి కదా పూర్తిగా. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ వేయటానికి కుదరదు కదా. మరి అది ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కొంచెం సంక్లిష్టంగానే ఉంది. ఎందుకంటే వాళ్ళు మీ భూమిని, నా భూమిని, పక్కడి భూమిని అందరం కూడా వాళ్ళ నాయకుల పేర్లు రాసుకోవడానికి నీకు ఇంత తగ్గింది ఇంత తగ్గిందని చెప్పని పుస్తకాలు ఇచ్చారు, ఆ పుస్తకాల్లో పొందుపరిచారు. ఇప్పుడు అవన్నీ కాదని చెప్పి మనం న్యాయస్థానాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆ బొమ్మలు తీసేసి పాస్ పుస్తకాల మీద, పట్టాదారు పాస్ పుస్తకాల మీద రాజముద్రతో కూడి ఇవ్వబోతున్నారు. దాంట్లో PR code కూడా ఉంటుందని చెబుతున్నారు. కాబట్టి అవన్నీ మళ్ళీ వాళ్ళకి అందజేయాలంటే పాత నాటి ఇవ్వాలి. ఇచ్చినప్పుడు ఆ కొలతలకి మళ్ళీ చుట్టూ కొలిసి ఆడికి రాళ్ళు వేస్తే ఆ రోజు ఏదో 1911లో బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు వేసినటువంటి రాళ్ళు 1800 చిల్లరలో వేసినవి కొన్ని, తర్వాత 1911లో వేసిన కొన్ని, ఈరోజు కూడా అదే ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఎక్కడ నాకు భూమి కొలతలు కొలవాలి అంటే ఆ ఉద్దేశం ఏంటి? ఆ రోజు నీతి ఆయోగ్ ఎందుకు ప్రపోజల్ చేసింది ఏంటయ్యా అంటే, ఈ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ప్రభుత్వ భూములు కావచ్చు, లేకపోతే వివిధ సంస్థలకు ఇచ్చినవి కావచ్చు, స్వచ్ఛంద సంస్థలే కావచ్చు, లేదంటే మామూలుగా పేదలకు ఇచ్చినటువంటివి కావచ్చు, సైన్యంలో పనిచేసిన వాళ్ళకి ఇచ్చినవి కావచ్చు, అన్యాక్రాంతం అయిపోయినాయి. కాబట్టి దాన్ని గుర్తించేసి నిజంగా లబ్ధిదారులకు అవి ఇవ్వండి, ప్రభుత్వ భూములు ఉంటే ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం అని చెప్పి మీరు ప్రకటించండి అని చెప్పిన పారదర్శకంగా చేయటం కోసం వాళ్ళు ముందుకు తీసుకొని వస్తే దాన్ని తన ఇష్టారాజ్యంగా ఇక్కడ ఒకటి చాలా బాగా అర్థం చేసుకోవాలి మనం కానీ ప్రజలు కూడా. వాళ్ళు ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చిన కారణం, మార్పులు తీసుకొచ్చిన కారణం ఏంటంటే, ఇది నవంబర్లో వచ్చింది 2019లో. కానీ 2019 జూన్ జూలైలోనే శాసనసభలో మాట్లాడారు కదా దీని గురించి. అంటే వాళ్ళకు ముందు నుంచి కూడా తర్వాత నీతి ఆయోగాలు కొన్ని దాన్ని పొందుపరిచి పంపించారు. దాంట్లో సాధ్యాసాధ్యాలు చూడండి, ఇందుట్లో ఏదైనా కొత్తగా ఉంటే మీరు కొన్ని చేర్పులు మార్పులు చేసుకోండి అని చెప్పని. వీళ్ళు ఏం చేశారు, హైకోర్టు తప్ప ఏ కోర్టుకు వెళ్ళడానికి లేదు. అది కూడా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కాకుండా వీళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళని వేసుకోవచ్చు. అంటే దాని అర్థం ఏంటంటే, నీకు సంబంధించి ఏదైనా ఫిర్యాదు అందిందనుకోండి, 2 సంవత్సరాల లోపు మీ న్యాయస్థానానికి వెళ్ళకపోయినా దాని గురించి వివరణ ఇవ్వకపోయినా అది మీది కాదు. అక్కడ చూసేది ఆయనే కదా. న్యాయస్థానానికి వెళ్ళాలంటే కూడా మళ్ళీ ఆయన సంతకం కావాల్సిందే కదా.
కావాలి, క్లియరెన్స్ రావాలి.
క్లియరెన్స్ పెట్టిందే వాళ్ళైతే ఇంకా క్లియరెన్స్ ఎందుకు ఇస్తారు? కాబట్టి ఇలాంటివన్నీ చేసి ఆ భూములు కూడా స్వాధీనం చేసుకొని, స్వాధీనం చేసుకోవాల్సిన వరకు స్వాధీనం చేసుకోవటం, లేదంటే మిగిలిన తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చేసి 10 రూపాయలు ప్రజలకు పంచి 90 రూపాయలు పప్పు బెల్లాలే తినడం కోసం ఇలాంటి కార్యక్రమాలన్నీ మొదలుపెట్టారు. అలాంటిదే ఈ ఎలికల అంశం కూడా. అందుకని మనం కొత్తగా మాట్లాడుకునేది ఏముంది, ఇవాళ కొత్తగా ఏమున్నాయా? భూములు లేవు, గనులు లేవు, మరి ఇసుక లేదు, మద్యం అసలు అది ఇది అని లేదు. అందుగలడు ఇందు లేడని సందేహం వేళ ఎక్కడ అన్యాయాలు అక్రమాలు జరిగితే అక్కడ జగన్ గారు హస్తం ఉందని చెప్పని భావించాల్సి వస్తుంది. ఇంత స్పష్టంగా ప్రజల ముందు కనపడింది కాబట్టి వాళ్ళు నువ్వు పనికిరావురా నాయనా, నీలాంటి పనికి మాలినాడు మాకొద్దు, మమ్మల్ని మా రాష్ట్రాన్ని ఈ విధంగా నువ్వు కనుకుంటే ఈ andhra pradesh అనేది భారతదేశ చిత్రపటంలోంచి తొలగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది, కాబట్టి నువ్వు వద్దు నాయన అని చెప్పి ఇంటికి పంపించారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి కూటమికి పెను సవాలు, అందుట్లో ఎలాంటి అనుమానం కూడా ఏం లేదు. ఈరోజు వాళ్ళ ముందు ముళ్ళ కిరీటం, అలాగే ముళ్ళ బాటా ఉంది, మీతో పాటు వెనకమాలగా నడుచు రావాల్సిన జనం కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆ ముళ్ళుని ఎలా ఏరేయాలి, ఈ ముళ్ళబాటని మామూలు రహదారికి ఎలా నిర్మించాలనే కార్యక్రమంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఈరోజు జరుగుతున్న అంశాలన్నీ ఒక్కటి బయటికి తీసుకొస్తూ ఉంటే, కాకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం ఎవరైతే ప్రజాధనాన్ని లూటీ చేశారో వాళ్ళందరి దగ్గర వసూలు చేసే కార్యక్రమానికి ప్రత్యేకంగా ఒక కమిటీ నియమించుకొని దానికి చట్టబద్ధత ఏర్పాటు చేసేసి వాళ్ళని కనుక పెట్టేసి, అంటే అది ఒక్కసాటో రెండు సాటలో పెడితే అయ్యేది కాదు. ఇన్ని వేల గ్రామాల్లో కనీసం నియోజకవర్గ స్థాయిలో ప్రతి గ్రామం నుంచి ఒకళ్ళని దాంట్లో అంటే వాళ్ళ సలహాలు, అక్కడ జరిగిన అన్యాయాలన్నీ కూడా కొంతమందిని గుర్తించేసి వాళ్ళకి అప్పచెబితే సరిగ్గా, అంటే విశ్రాంతి ఉద్యోగస్తులు ఉంటారు, రైతులు ఉంటారు, వాళ్ళకే కదా ఎక్కువ తెలిసేది. కాబట్టి వాళ్ళందరినీ కూడా సమన్వయపరుచుకొని ముందుకు తీసుకుని వెళ్తే ఈ భూమికి సంబంధించింది కావచ్చు, లేకపోతే ఈ అవకతవకలకు సంబంధించింది కావచ్చు, ఒక మార్గం దొరికిద్దని అయితే నేను భావిస్తున్నాను. దీనికి విశ్రాంతి ఉద్యోగస్తులందరిని కూడా అందులో నిజాయితీగా ఉన్న అధికారులను తీసుకొచ్చేసి ఒక కమిటీగా ఏర్పాటు చేసేసి దానికి చట్టబద్ధ ఏర్పాటు చేసి దీని మీద విచారణ జరిపి, ఎప్పుడో కాలయాపన చేసినట్టు కాకుండా విచారణ జరిపి ఒక సంవత్సరం లోపు దీన్ని ఫలాలు కనుక ప్రజలకు అందజేస్తే ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లోంచి బయటపడిద్ది. ఈ దుర్మార్గులు మళ్ళీ రెండో ఆలోచన లేకుండా తిరిగి వాళ్ళు తలెత్తకుండా రాజకీయాలు చేయకుండా ప్రజలు నిస్సందేహంగా వాళ్ళకి బుద్ధి చెబుతారని అయితే నేను భావిస్తున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా, గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాల ముందు ఈ ఎలకల అంశం అనేటువంటిది ఒక చిన్న బియ్యపు గింజలాగానే కనిపిస్తూ ఉంది. అయితే జరిగినటువంటి ఈ దోపిడీ కావచ్చు, రాష్ట్రానికి జరిగినటువంటి నష్టం పైన ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి దానికి తగిన చర్యలు తీసుకోకపోతే మాత్రం ఇంకా ఈ కష్టాలు అనేటువంటివి తీరడానికి కాలయాపన జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా వెంటనే ఒక మంచి ఆలోచన చేయాల్సినటువంటి ఆవశ్యకత ప్రస్తుతం రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.